సరస్సుల్లా నిశ్శబ్దంగా విరాజిల్లే మహాలక్ష్మి. ఆమె అపార కరుణ పడిన చోట ధన సమృద్ధి ప్రవహించకుండా ఉండదు. విశ్వానికి ఆదిశక్తి అయిన శ్రీ మహాలక్ష్మి. ఆమె స్మరణ మాత్రమే మన జీవితంలో వెలుగులు నింపేస్తుంది. పద్మంపై కూర్చున్న మహాలక్ష్మి రూపం మనసును శాంతితో, మన ఇంటిని సంపదతో నింపుతుంది.
ధనలక్ష్మి ఆశీర్వాదం లభిస్తే ప్రతి ప్రయత్నం విజయవంతమైన ఫలితానికే దారితీస్తుంది.
మహాలక్ష్మి నామస్మరణ చేసిన ప్రతిదినం మన జీవితంలో కొత్త అవకాశాల ద్వారాలు తెరుస్తుంది. శ్రీచక్రంలో విరాజిల్లే శ్రీ మహాలక్ష్మి. ఆమె దర్శనం చిత్తశుద్ధిని, ఇంటికి శుభాన్ని ప్రసాదిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః దురదృష్ట ఆటంకాలను తొలగిస్తుంది మరియు శుభ ఫలితాలను ఇస్తుంది.
ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి నమః.
అష్టలక్ష్ముల ఆశీర్వాదం పొందిన ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఎప్పుడూ నిలిచి ఉంటాయి.
దీపాల వెలుగులో మహాలక్ష్మి రూపం మన హృదయాలలో దైవిక శక్తిని మేల్కొల్పుతుంది.
లక్ష్మీదేవి పాదసేవే నిజమైన ధనం. ఆమె చరణస్పర్శ అంటే అంతులేని ఈశ్వర్యం. కష్టాలలోనూ మనసును నిలబెట్టే శక్తి. మహాలక్ష్మి అనుగ్రహం ఉన్నచోటే ప్రత్యాశ వెలుగు. వెండి వర్ణం లాంటి పవిత్ర కాంతి, అది లక్ష్మీదేవి తేజోరూపం. భక్తి, వినయం, శ్రద్ధ, అండ ఇవి ఉంటే మహాలక్ష్మి దయ ఎప్పుడూ మన వెంట ఉంటుంది.
ఆదిశక్తి లక్ష్మీదేవిని ఒక్క చూపు చూసే క్షణమే మనసులోని భయాలు నివృత్తి అవుతాయి. పద్మాలపై నిలిచే లక్ష్మీదేవి మన జీవితంలో కొత్త మార్గాలను తెరుస్తుంది.
సంపద మాత్రమే కాదు, శాంతి, ఆనందం, ఐశ్వర్యం, అన్వగై అన్నీ లక్ష్మీ ఆశీస్సులు. లక్ష్మి కటాక్షమంటే చిరకాలం నిలిచే శుభం, మంగళం. ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ చేస్తే ఇంటి వాతావరణమే దైవ స్వరూపంగా మారుతుంది. మహాలక్ష్మి సన్నిధిలో నిధులు కాకపోయినాద మనసుకు లభించే శాంతే నిజమైన ధనం. సముద్రమదనంలో అవతరించిన మహాలక్ష్మి ఆమె దర్శనమంటే జీవితంలో శుభప్రవాహం మొదలు. పద్మాలు వికసించిన చోట మహాలక్ష్మి నిలుస్తుంది. అదే మన హృదయం కూడా పవిత్రమైతే ఆమె ప్రవేశిస్తుంది. వజ్రంలాంటి కాంతి విరజిల్లే లక్ష్మీదేవి ముఖం దిగులును, దురదృష్టాన్ని దూరం చేస్తుంది. ఈ మహాలక్ష్మి పేరును జపించే నోరు ఎప్పుడూ శాపాలకు దూరంగా, శుభాలకు దగ్గరగా ఉంటుంది.
ఇంటి తులసి చెట్టు పక్కన లక్ష్మీదేవి నిలిచి ఉంటుందని అంటారు. అందుకే అది మన ఇంటి శుభదాయక వృక్షం.
ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవిని స్మరించిన క్షణం మన హృదయంలో శాంతి ప్రవేశిస్తుంది. సువర్ణ వర్ణం లాంటి మహాలక్ష్మి కాంతి జీవితంలోని చీకట్లన్నీ కరగిస్తుంది.
అష్టలక్ష్ముల రూపాలు ఒకటై వెలిగేది మహాలక్ష్మి. ఆమె కరుణ ఉంటే భయం అనేది ఉండదు.
ప్రతి నామంలో ఒక శక్తి, ప్రతి ఆశీస్సులో ఒక జీవితం. అదే శ్రీ మహాలక్ష్మి మహిమ. అంకురించిన గింజలా మన ఆశలు లక్ష్మి ఆశీర్వాదం ఉంటే మహావృక్షాలుగా పెరుగుతాయి. సంపద కేవలం ధనం కాదు,
మన ఇంట్లో ఉన్న నవ్వులే అసలు లక్ష్మి.
ఉదయం లక్ష్మీనామస్మరణ చేస్తే రోజుకు మంచి ఆరంభం ఖాయం.
పుష్పాల సువాసన వాతావరణాన్ని మార్చినట్లు లక్ష్మి కటాక్షం జీవితాన్ని మారుస్తుంది. మహాలక్ష్మి పాదస్పర్శ పొందిన ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. ఆమె చేతుల నుండి జారే బంగారు దారలు, అవి ఐశ్వర్యం మాత్రమే కాదు, శుభశక్తి.
ప్రతి శుక్రవారం దీపం వెలిగించే భక్తుని ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా నిలుస్తుందని గ్రంథాలు చెబుతాయి.
శ్రీ మహాలక్ష్మి కవచం స్మరించిన వారు ఎప్పుడూ రక్షణలో ఉంటారు. బంగారు కవచంతో కాంతి విరజిమ్మే మహాలక్ష్మి మన మార్గంలోని అడ్డంకులను తొలగిస్తుంది. అనేక జన్మల పుణ్యఫలంతోనే మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. మన చేతులతో ఇచ్చే దానం లక్ష్మికి ప్రీతిని కలిగించే శ్రేష్టమైన పూజ.
శాంతి లక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, ప్రతి రూపం మన జీవితానికి ఒక వరం.
అనుకున్న పని సులువుగా జరగడం, అది కూడా లక్ష్మీదేవి ఆశీస్సే.